అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఆకుకూరల్లో ఒక ప్రత్యేకతను కలిగి ఉన్న గోంగూర, ఎందుకంటే ఏ కూరలో కలిపినా పప్పులో వేసినా చక్కని రుచిని జిహ్వకు అందిస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. గోంగూరను చాలామంది ఇష్టంగా తింటారు. ఒక 10 రూపాయల విత్తనాలను లేదా ఒక గుప్పెడు నారును తీసుకొని మనం గోంగూర మొక్కలను వేసుకోవచ్చు. కానీ ఒకసారి ఒక మొక్కను మనం కలిగి ఉంటే దాని యొక్క ఉనికిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మీకు పెరటిలో కానీ మేడపై కానీ గోంగూర మొక్కను కలిగి ఉంటే కొన్ని మొక్కలను విత్తనాల కోసం వదిలేస్తే ఒక దశలో గోంగూర మొక్క నుంచి ఇదిగోండి ఇలా వచ్చిన ఎర్రని పువ్వులు మొక్కకు ఉండగానే లోపల చిన్న తొడిమ ఉంటుంది. దాంట్లో విత్తనాలు నిండుగా గుప్తంగా ఉంటాయి. వీటిని మనము చక్కగా తీసి బోలెడైన మొక్కలను వేసుకోవచ్చు. ఒక మంచి మొక్క ఏదైనా సరే మన ఇంట ప్రవేశిస్తే దానిని కొమ్మ ద్వారా, విత్తనం ద్వారా చక్కగా మనము కాపాడుకోగలగాలి. అలా అయితేనే మనము మొక్కలను చక్కగా పెంచుకోగలము. ఈ ఆకుకూరతో మనము పప్పు, పచ్చడి, గోంగూర రైసు, గోంగూర చికెన్ ఇలా పలు రకాలుగా చేసుకొని తింటూ ఉంటారు. గోంగూరను తక్కువగా చూడకండి, ఎందుకంటే చాలా ప్రయోజనాలను కలిగి ఉంటుంది. గోంగూర శరీరానికి ఎన్నో లాభాలను కలిగిస్తుందండి. ఒక్క మాటలో చెప్పాలంటే గోంగూరలో vitamin C, vitamin A, vitamin B, vitamin B2 కూడా ఉంటుంది. Vitamin B9, magnesium, calcium, phosphorus, potassium, iron, riboflavin, కెరోటిన్లు గొప్పగా ఉంటాయండి గోంగూరలో. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మేలుకరంగా ఉంటాయి, ఉపయోగకరంగా ఉంటాయి. అంటే నా మాటగా చెప్పాలంటే అవకాశం ఉంటే వారంలో 2 సార్లైనా గోంగూరను మీరు తినగలిగితే శరీరానికి చాలా మంచిది. ఇదిగోండి ఈ విత్తనాలన్నీ కూడా మన పెరటిలో, మేడ మీద కుండీలో చక్కగా వేసుకోవచ్చు. గోంగూర అంటే మొక్కలను మనము పెంచుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తెలుపుతూ స్వరాగ కోకిల వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు నడిపించండి.